మీరు ఎందుకు ఇటు డైవర్ట్ అయ్యారు మళ్ళా?
లేదు లేదు, అంటే దే దేశాన్ని మీరు ఎటు తీసుకుపోతున్నారు?
ఇప్పుడు chinta rajasekhar ఎటు తీసుకొని పోతాడు?
నేను ప్రజలు ఆలోచించమంటున్నా. అటు ఇటువంటి వ్యక్తిని, నేను తల్లి గర్భాన జన్మించలేదు అనేటువంటి వ్యక్తిని మనం ప్రధానమంత్రిగా ఎన్నుకున్నామంటే ఇదే మాట ప్రపంచ దేశాల్లో తెలిస్తే మన ఇంత మూర్ఖులా భారతదేశ ప్రజలు అంటారు. భారతదేశ ప్రజలు ఇంత మూర్ఖులా అంటారు. మనం జన్మించలేదనే వాడిని నమ్మి మీరు ఓట్లేసి ఓట్లు గుద్ది ప్రధానమంత్రిని చేస్తున్నారంటే భారతదేశ ప్రజలు, భారతదేశ ప్రజల మానసిక పరిస్థితి, వాళ్ళ మానసిక పరిపక్వత ఇంత దౌర్భాగ్యంగా ఉందా, ఇంత దారుణంగా ఉందా అని నవ్వుతారు. ప్రపంచంలో మనకి స్టీవ్ జాబ్స్, సత్యానాదెల్లా వీళ్ళందరూ తీసుకొచ్చిన పేర్లని మోడీ లాంటి వాళ్ళని మనం ఎన్నుకొని నాశనం చేస్తున్నాం.
రైట్, ఓకే, సరే, మీరు చెప్పే మాటలు అట్లుంటాయి. ఇప్పుడు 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 కూడా ప్రస్తుతము మొన్న మొన్నటి వరకు కూడా అయ్యప్ప స్వాములు ఉండే నలభై ఒక్క రోజు వాళ్ళు దీక్షలో ఉంటారు. కొంతమంది వాళ్ళ వివిధ రకాలుగా వాళ్ళకు వచ్చిన పద్ధతిలో ఉంటారు. వాళ్ళ తప్ప దీక్ష చేయడం
నేను అయ్యప్ప స్వామి మాలేసుకున్నాను ఐదు సార్లు. అయ్యప్ప స్వామి ఐదు సార్లు Ayyappa Swami two thousand four to two thousand nine మధ్యలో అయ్యప్ప స్వామి మాలేసుకున్న తర్వాత ఫస్ట్ టైం జ్యోతి దర్శనం కోసం వెళ్ళినాం.
ఐదు సార్లు.
జ్యోతి దర్శనం వస్తే జ్యోతి దర్శనం కనపడగానే మా గురుస్వామికి నేనేం చెప్పానంటే, ఇది కరెక్ట్ కాదు, ఇది ఆర్టిఫిషియల్, ఇది ఇది న్యాచురల్ కాదు. టూ థౌజండ్ ఫోర్ అప్పుడు చెప్పడం జరిగింది. అలాగే వావర్ స్వామి దర్శనం అని తీసుకెళ్తే ఇస్లాం వచ్చి పద్నాలుగు వందల సంవత్సరాలే కదా, అయ్యప్ప స్వామి హరిహరాదులకు పుట్టిన పుత్రుడు అంటున్నారు కదా, కేవలం ఫోర్టీన్ హండ్రెడ్ సంవత్సరాల క్రితం వచ్చిన వావర్ స్వామి ఒక ముస్లిం అనే వ్యక్తి అయ్యప్ప స్వామికి ఫ్రెండ్ ఎట్లా అవుతాడని కూడా అడగడం జరిగింది. సమాధానం లేదు కదా దానికి. కేవలం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం వచ్చిన ఇస్లాం మన భారతదేశం రావడానికి ఇంకో ఇంకా తక్కువ సంవత్సరాలు అయి ఉంటుంది. అతను అయ్యప్ప స్వామికి కొన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టిన అయ్యప్ప స్వామికి ఫ్రెండ్ ఎట్లా అవుతాడు?
అప్పుడు చిరంజీవులుగా ఉంటుండే అని చెప్పేసి విన్నాం, నిజమేనా?
అవన్నీ చెప్తున్నాం కదా. మనం మనం ఈ రోజున ఇంట్లో ఎస్పెషల్లీ భారతీయ గృహిణి పెళ్ళైన భర్త మాట కంటే కూడా గుళ్ళో పూజారి చెప్పే మాటకి ఎక్కువ పిలుస్తారు. ఆ స్థాయిలో వాళ్ళని ట్యూన్ చేసి పెట్టినారు వ్యవస్థ.
ఎవరు?
ఈ వ్యవస్థ ఆ స్థాయిలో కట్టుకున్న భర్త మాట కంటే కూడా పూజారి చెప్పేదానికి వాళ్ళు ఎక్కువ విలువిస్తారు, నిజమే అనుకుంటారు వాళ్ళు. అందుకే వాళ్ళ పూజలు పునస్కారాల్లో మహిళల పాత్ర ఎక్కువ ఉంటుంది.
తప్ప అట్లా చేయడం తప్ప పూజలు చేస్తారు.
దానికి వాద ఆధారాలు లేవు కదా. ఇప్పుడు చిన్న జీయర్ రామేశ్వరం పోయి ఆడవాళ్ళని అడుగుతున్నాను నేను, భారతదేశ మహిళలు పూజ్యులు ఎవరైతే వెళ్ళి రామేశ్వరంకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటున్నారో అది రాముడు స్థాపించింది కాదు అని చిన్నజీయర్ స్వామి చెప్పినట్టు చెప్పినప్పుడు అది జ్యోతిర్లింగమే కానప్పుడు అక్కడికి వెళ్ళి పూజ చేయటం సబబ కాదా అనేది మీరు ఎవరిని అడగాల?
అయితే మీరు క్లారిఫికేషన్ చిన్నజీయర్ స్వామిని ఇవ్వమనాలి. ఇది రా రామేశ్వరం కానప్పుడు ఇది జ్యోతిర్లింగం కాదు కదా, ఇక్కడ పూజలు పునస్కారాలు చేయడం సబబా కాదా అని ఆయన అడగాల. లేదా ఎవరైతే శంకరాచార్యులు ఉన్నారో వాళ్ళని అడగాల, ఇది రా చిన్నజీయర్ స్వామి అసలు రాముడు స్థాపించిన రామేశ్వరమే కాదంటున్నారు, ఇది జ్యోతిర్లింగం అవునా కాదా అని వాళ్ళని అడగాల.
మరి మీరు కలియుగ వెంకటేశ్వర స్వామి టీటీడీ తిరుపతి తిరుపతికి ఎందుకు పోయారు మరి మీరు?
అదే చెప్తున్నా కదా, ఆ తర్వాత కూడా నిరంతరం ఎదురవుతున్న మనకి కళ్ళకు కనపడుతున్న వాస్తవాలను బట్టి తర్చి తర్కించుకొని తర్కించుకొని గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నా జన్మదినం రోజున ఈ సంవత్సరం మొత్తం నేను అధ్యయనం చేసి రాబోయే సంవత్సరం లోపల నేను ఆస్తికుడిగా ఉండాలా నాస్తికుడిగా ఉండాలా అనేది నిర్ణయం తీసుకుంటానని చెప్పడం కూడా జరిగింది. అదే ఫేస్బుక్లో అది కూడా ఉంది. గత గత twenty twenty four April twenty ఫోర్త్న నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే నాకు రాను రాను ఈ భూమి మీ దేవుడి కంట్రోల్డ్ భూమి కాదు, ఇది ఉద్భవించిన భూమి, సో ఇది ఒకరు సృష్టించిన భూమి కాదు అనే దానికి ఆధారాలు ఎక్కువ కనపడుతున్నాయి. దేవుడు మనకి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల కంటే పూర్వం దేవుడు ఉన్నట్టు కానీ, లేకపోతే సంస్కృత భాష కానీ, వేదాలు కానీ ఎక్కడ మనకి సింధు నాగరికత కానీ, లేకపోతే రాఖీగడి మోహన్జదారో హరప్ప రాఖీగడిలో ఎక్కడ మనకి ఆధారాలు అయితే దొరకలేవు. ఇంకోటి, మీ రాధా మనోహర్ దాస్ గారు ఎడారి మతం ఎడారి మతం అన్నారు. ఈజిప్ట్ మనకంటే పాత పురాతనమైన నాగరికత. ఈజిప్ట్ ఎక్కడైతే పిరమిడ్స్ ఇవన్నీ ఉన్నాయో మనకంటే పాత నాగరికత. అట్లాగే అపదన అపదన ప్యాలెస్ అని ఒకటి ఉంది మెసోపోటమియా ఇరాన్లో ఉంటుంది. వాళ్ళు మనకంటే అడ్వాన్స్డ్గా భవనాలు కట్టినారు. వాళ్ళకి భవనాలు ఎక్కడ కట్టడం ఏం తెలుసు, వాళ్ళకి బిల్డింగ్లు ఏం కట్టడం తెలుసు. మనము గుళ్ళు గోపురాలు కట్టామంటే వాళ్ళకి మనకంటే ముందరే వాళ్ళు పిరమిడ్లు కట్టారు, మనకంటే ముందరే బాబిలోన్లో హ్యాంగింగ్ గార్డెన్స్ ఉన్నాయి, మనకంటే అద్భుతమైన కట్టడాలు మనకంటే ముందు వాళ్ళు కట్టినారు. వాళ్ళ తర్వాత మనం వాళ్ళకంటే మించి కట్టినాం. సో సైన్స్ అండ్ టెక్నాలజీ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉద్భవిస్తుంది అనేది మనం చెప్పలేము. ఈ రోజున యూరోప్లో పంతొమ్మిది వందల నుంచి రెండు వేల మధ్యలో యూరోప్లో సాధించిన సైన్స్ ఇవి మన దగ్గర ఎందుకు లేవు? మరి మన దగ్గర అన్నీ ఉన్నట్టయితే కనుక, మొన్న ఎవరో అంటా ఉన్నారు ఫస్ట్ ఆపరేషన్ చేసింది కూడా హిందువే అన్నారు. ఫస్ట్ ఆపరేషన్ చేసింది హిందువే అయితే ఆయన సైంటిస్ట్ అవుతాడు. ఇప్పుడు హిందువులలో ఆయన ఒక సైంటిస్ట్, డాక్టర్. ఆయన డాక్టర్తో పాటు హిందూ ధర్మాన్ని నమ్మే ఒక డాక్టర్.
ఓకే.